నమస్కారం, ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాజకీయాల్లో మరో సంచలన విషయం బయటపడ్డది. అదేమిటంటే కేటీఆర్ గారు ఇవాళ చిట్చాట్లో బీసీ రిజర్వేషన్ల అంశము, అట్లాగే ఈ కార్ రేస్ అంశంలో తనకు ప్రాసిక్యూట్ చేయడానికి గవర్నర్ పర్మిషన్ ఇవ్వడం, ఇట్లాంటి మిన్నగా వీటన్నిటికీ అతీతంగా ఇవాళ ప్రెస్ మీట్లో ఈ గవర్నర్ తనపై ప్రాసిక్యూషన్ అనుమతించే అంశాన్ని పక్కన పెట్టి చట్టం తన పని తాను చేసుకపోద్దని చెప్పుకుంటూనే ఒక సంచలనమైన విషయాన్ని బయటపెట్టారు. అదేమిటంటే రాష్ట్రంలో అజమాబాద్ ఇండస్ట్రీ, మన ఇండస్ట్రీ ప్లేసు, అట్లానే అటు పక్కన బాలానగరు, హఫీజ్పేట, ఈ మూడింటితో పాటు కాటేదాన్, మనకు జీడిమెట్ల, ఉప్పల్, అట్లాగే మల్లాపూర్, ఇట్లాంటి పారిశ్రామిక ప్రాంతాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ సుమారు 9,500 కోట్ల 500 ఎకరాల వైపు వరకు ఇవన్నీ భూములు కేటాయించారు. అప్పుడెప్పుడు మొదలు అజమాబాద్ ఇండస్ట్రీ ఏరియా నుంచి ముందు నిజాం కాలంలో ఏర్పాటైంది అది. తర్వాత హఫీజ్పేట, బాలానగర్ తర్వాత ఏర్పాటైంది. ఆ తర్వాత జీడిమెట్ల కానీ, నాచారం కానీ, మల్లాపూర్ కానీ, ఉప్పల్ కానీ ఏర్పాటైంది. వీటన్నిటి కూడా జనావాసాల మధ్య ఉండడం వల్ల మొదటి నుంచి అజమాబాదు ఇండస్ట్రియల్ ఏరియా మీద చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. గతంలో మనం ఆర్టీసీ ఎక్స్ రోడ్ అంటే చార్మినార్ ఎక్స్ రోడ్ అంటాము, ఇప్పుడు అందరూ మర్చిపోయినా కానీ దాన్ని చార్మినార్ ఎక్స్ రోడ్ అనేవాళ్ళు. అట్లా కొంచెం పైకి ముషీరాబాద్ పైకి వెళ్తుంటే ఇటు నుంచి ఆర్టీసీ ఎక్స్ రోడ్ నుంచి అటు పైకి చిక్కడపల్లి ఆర్టీసీ ఎక్స్ రోడ్ నుంచి పైకి వెళ్తుంటే అక్కడ గోల్కొండ చౌరస్తా అనేవాళ్ళం. అంటే గోల్కొండ సిగరెట్ కంపెనీ, అట్లాగే చార్మినార్ సిగరెట్ కంపెనీ ఉండేవి పక్క పక్క. వాటి ఆ కంపెనీల దగ్గర దిగడం కనుక దానికోసం బస్ స్టాప్లు అట్లా వచ్చినాయి. ఏరియా పేరు కూడా అట్లా ఫిక్స్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఆర్టీసీ ఎక్స్ రోడ్స్ అంటున్నాము. అక్కడ కాలుష్యం బాగా ఉండేది. అక్కడికి పోగానే అందరికీ బస్సులో కూర్చొని తిప్పడం మొదలయ్యేది. అంటే ఆ మొత్తం పొగాకు వాసన వచ్చేది ఆ ఏరియా అంతా. మెల్లమెల్లగా ఇండస్ట్రీస్ అన్నీ ఎత్తేసారు, ఊరవతలకి పోయినాయి. ఆ తర్వాత అక్కడ అంతా కూడా ఇండస్ట్రీస్ ఆ ఏరియా ఎవరైతే తీసుకున్నారో దానిలో చాలామందికి అమ్ముకున్నారు, లీజుకి ఇచ్చారు, రకరకాల చేతులు మారినాయి. కొన్నిసార్లు వాళ్ళు పత్రికా ఆఫీసులు నడిచినాయి, ఇతరత్ర కొన్ని ఆ పాత బిల్డింగ్లో ఏవో నడుస్తున్నాయి, లేకుంటే కొన్ని ఖాళీగా పెట్టుకున్నారు. భూమి అయితే సెంటర్గా ఉన్నది కదా, ఎప్పుడైనా పనికి వస్తుందని ఆ తీసుకున్న వాళ్ళు తక్కువ రేటుకు రూపాయికి 2 రూపాయల గజం తీసుకున్న వాళ్ళు అట్లా పెట్టుకున్నారు. వీటి మీద గతంలో ఒక ఇది హఫీజ్పేట, బాలానగర్ ఈ మూడు పారిశ్రామిక ప్రాంతాలను సిటీ సెంటర్లో ఉన్నాయి కనుక వీటిని ఊరవతలకు తరలించడానికి వీలుగా, ఇక్కడ వారి కార్యకలాపాలు బంద్ చేయడానికి వీలుగా వాళ్లకు ఆ భూముల్ని కట్టబెట్టి ఇతరత్ర అవసరాలకు మళ్లించడానికి వీలుగా కొంత ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం అనుకున్నది. 2023లో 3 జీవోలు తీసింది. దేనికి గాంధీ అంటే ఆజమాబాద్ ఒక జీవో, బాలానగర్ కోటి, హఫీజ్పేట కూడా తీస్తాను. ఇందులో వారు ఏమన్నారంటే ఎవరైతే అప్పుడు లీజుకు కానీ లేకపోతే అప్పుడు రూపాయి 2 రూపాయల గజం కొనుక్కున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటి మార్కెట్ రేట్ ప్రకారం మార్కెట్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పటి బుక్ వాల్యూ ప్రకారం ఏదైతే రిజిస్ట్రేషన్ ఆఫీసులో బుక్ వాల్యూ ఎంత ఉందో అంత పూర్తి 100%. ఉదాహరణకు 1,00,000 రూపాయల గజం ఉందనుకోండి అజమాబాద్ ఏరియాలో, 1,00,000 రూపాయల గజం మార్కెట్ ఉంటే అక్కడ 30,000 గజం మాత్రమే అక్కడ ఇప్పుడు బుక్ వాల్యూ ఉన్నది. చాలా తేడా ఉంది. నేను చెప్పేది ఇంకా అంతకంటే తేడా ఎక్కువ ఉంటుంది, కానీ నేను ఉజ్జాయింపుగా చెప్తున్నాను. 30,000 గజం చొప్పున ఇప్పుడు వాళ్ళు ఏంది రూపం మార్చుకుంటుంది కదా. గతంలో ఇండస్ట్రీ ఇవ్వడం వల్ల ఇండస్ట్రీలో మనకు ఉద్యోగాలు దొరుకుతాయని ప్రభుత్వం దానకరణలాగా ఆ భూములు ఇచ్చేసింది. కొందరు ఫ్రీగా ఇచ్చారు, కొందరికేమో నామమాత్రం రేటుకి ఇచ్చారు. ఇప్పుడు నామమాత్రం రేటు ఎప్పుడో రూపాయి కట్టినా ఇవాళ నాదంటే వీల్లేదు కదా. మీరు రూపు మార్చుకొని అపార్ట్మెంట్ కట్టుకుంటారు, ఏమైనా కట్టుకోండి, కానీ మీకు మొత్తం పట్టా చేసేస్తాం. మీకే పట్టా అంటే పట్టా ఆల్రెడీ ఉన్నట్టే, కానీ పూర్తిగా ఎలాంటి అభ్యంతరం లేకుండా అమ్ముకోవడానికి వీలు కల్పించి చేస్తాం. మీరు ఆ 30,000 అంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఎంత ఉందో అంత డబ్బు 100% కట్టండి అని ఒక జీవో వచ్చింది. ఒకవేళ అప్పుడు మల్లయ్య అంటే ఆయన పొందిన ఒక పరిశ్రమ పుల్లయ్య వచ్చిండు, ఆయన పుల్లయ్యకి అమ్ముకున్నాడు, లేకుంటే పుల్లయ్య ఇంకొక ఎల్లయ్యకి అమ్ముకున్నాడు. అమ్ముకుంటే ఈ రెండో చేతి మారగానే దాన్ని 100% ఎక్స్ట్రా అంటే 30,000 రూపాయలు బుక్ వాల్యూ ఉంది. మొదటివాడే ఎప్పుడు ప్రభుత్వం నుంచి లబ్ధిదారు ఎవరుండో వాళ్ళు పొందితే 30,000తో అయిపోతుంది. రెండో వాడు పొందినప్పుడు 60,000 కావాలంటే దాన్ని డబుల్ కట్టాలన్నారు. ఇది మంచిది అంటున్నాను నేను. అంటే అప్పుడు మంచి చెడ్డ ఆ జీవోలు ఇష్యూ చేశారు. కానీ ఇప్పుడు దాని మీద రాద్ధాంతం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే నేను చెప్పిన ఈ మూడు ప్రాంతాలనే తరలించడానికి వీలుగా అక్కడ వాళ్ళకి ల్యాండ్ కన్వర్షనే కదా, గతంలో పరిశ్రమలు పెట్టుకోమని ఇచ్చినాము, ఇప్పుడు అపార్ట్మెంట్లు కడతా అంటున్నారు, లేకుంటే సినిమా థియేటర్ కడతా అంటున్నారు, లేకుంటే ఏదో ఒక వేరే అంటే వాళ్ళకి ఇచ్చిన పర్పస్ కాక వేరే చేస్తా అంటున్నారు. దానికి ఇంత రాద్ధాంతం ఎందుకు? భూమి వాళ్ళదే కదా. లీజుకి ఇస్తే సగం మనది, వాళ్ళు లీజుకి ఇచ్చింది కాదు కదా. లీజుకి ఇచ్చిన దాని రూల్స్ వేరే ఉండాలి, దీనిలో ఇటువంటి రూల్స్ ఎట్లా పాటిస్తాం? కనుక వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కొత్తగా ఆ దాన్ని వెసులుబాటు ఇచ్చుకుంటూ అతి చౌకగా భూములు కట్టబెడుతుందని మన కేటీఆర్ ఆరోపణ. ఆయన ఏమంటారు అంటే 9,500 ఎకరాల భూమి, సుమారు 10,000 ఎకరాల భూమి మేమేమో అప్పుడు ఈ పూర్తిగా అమ్మేస్తే రెండు రకాల ప్రపోజ్ చేసి రెండు జీవోలు తీసినాం. అందులో ఖచ్చితంగా 100% ఇప్పటి మార్కెట్ మన బుక్ వాల్యూ ప్రకారం వసూలు చేస్తామనుకున్నాం. కానీ వాళ్ళు అది కాకుండా ఇప్పటి బుక్ వాల్యూలో 33%కి ఇచ్చేస్తామంటున్నారు. అంటే 30 బదులు 10,000కి అంటగడుతున్నారు కదా. ఇంకే సమస్య ఉంది, ఒక 4 లక్షల కోట్ల నుంచి 5 లక్షల కోట్ల దోపిడీ అయింది. ఏం పారిశ్రామికవేత్తలు కూడా మిగలదు, మీకు తగ్గించామని చెప్పుకుంటే ఉల్టా లంచం వసూలు చేస్తారు. దీని మీద దాదాపు 1,00,000 కోట్ల అవినీతి జరిగేది, 50,000 నుంచి 1,00,000 కోట్ల అవినీతి జరుగుతుందని చెప్పి కేటీఆర్ ఆరోపించారు. ఈ అర్ధ సత్యాలు అసత్యాలతో వీళ్ళు ఎక్స్ట్రీమ్గానేమో 9,500 ఎకరాలు సుమారు 4-5 లక్షల కోట్ల కుంభకోణం ఇది, దాన్ని అప్పడంగా 4-5 వేలకి అమ్మేస్తున్నారు, 10%కి 1%కి అమ్మేస్తున్నారని ప్రభుత్వం మీద కేటీఆర్ ఆరోపణ.
అప్పుడు శ్రీధర్ బాబు ఇది IT, ఇప్పుడు IT శాఖ పరిశ్రమల మంత్రి, ఆయన ఏమంటున్నాడంటే అవాస్తవాలు చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు కేటీఆర్ అనుకుంటూ ఆయన కొన్ని నిజాలు చెప్పిండు. అంటే గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయి ఎంత నిజమో సగం నీళ్ళు లేని కూడా అంతే నిజం. ఇప్పుడు శ్రీధర్ బాబు ఏం చెప్తున్నాడు, పెద్దగా ధీటుగా చెప్పలే, కేటీఆర్ గారే ఓ పద్ధతిలో చెప్పిండు. అయ్యా మేము ఈ జీవోలు ఇష్యూ చేసినాం, ఇందులో మేము ప్రభుత్వానికి ఇంత డబ్బు వస్తుందని అంచనా వేసినాం, మీరేం ప్రభుత్వానికి అందులో 10% కూడా రాకుండా చేస్తున్నారు, వేల కోట్ల లక్షల కోట్లు రావాల్సిన దాన్ని వేల కోట్లకి అమ్మేస్తున్నారు, దాని సంగతి ఏంది, మీరు అవినీతి పరులు అని చెప్పి ఆయన ఆరోపిస్తున్నారు, లెక్కలతో సహా చూపెడుతున్నారు. ఇప్పుడు ఈయన ఏం చేసిండు, ఆ లెక్కలకు కొంచెం దగ్గరగా ఇంకో లెక్క ఏం చెప్తున్నారంటే దూరంగా 9500 ఎకరాల భూమి కరెక్టే, కానీ అక్కడ అందుబాటులో ఉన్నది మన ప్లాట్లు చేసేసింది 4500 ఎకరాలకి సగమే చేసినాము, 9000 ఎకరాలు రోడ్లు ఇట్లా పోతాయి కదా అవన్నీ పోగా అంత వివరణ చెప్పలే ఆయన. శ్రీధర్ బాబుకి ఆ తెలివి కూడా లేదు, మంత్రే కానీ అది చేయలేదు. కానీ సగం భూమి అందుబాటులో ఉంది, మీరు 9500 ఎకరాలు ఎట్లా చెప్తారు, 4500 ఎకరాలు, సరే 4500 ఎకరాలు అనుకుందాం. ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియాలో 100 ఫీట్లు 120 ఫీట్స్ కూడా రోడ్డు తీసిన సందర్భాలు ఉన్నాయి, పెద్ద రోడ్లు 120 కూడా తీసిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే రేపు లారీలు తిరగాలి, ఇండస్ట్రియల్ ఏరియా కదా, అన్ని రకాలుగా లారీలు, పెద్ద పెద్ద లారీలు మలగాలి, అట్లా చేసింది. 30 ఫీట్ల రోడ్లు లాంటివి మన గ్రామ పంచాయతీలో తీసినట్టు మున్సిపాలిటీ తీసినట్టు తీయలే, 60కి తక్కువ ఎక్కడ లేదు అక్కడ రోడ్లు. అటువంటి అప్పుడు ఈ రోడ్లు వంగ సగం మిగిలింది అనుకుందాం, ఈ సగం భూమి అమ్మితే కూడా ఎంత వస్తుంది అనేది ఆ పాత జీవోలు ఇప్పుడు కొత్త జీవోలు కంపేర్ చేస్తే కొత్త జీవోలు అందులో 1% కూడా వచ్చేటట్లేదు. కనుక మీరు దోపిడీగా చేస్తున్నారు, పరిశ్రమవేత్తలను బెదిరించి మీరు తక్కువ ప్రభుత్వానికి ప్రజల సొమ్మును ప్రభుత్వానికి తక్కువ రేట్ వచ్చేలాగా మీరు వాళ్ళ దగ్గర లంచం తీసుకునేలాగా చేస్తున్నారు, 50-60 వేల కోట్ల రూపాయల లంచావతారాలు నడుస్తాయి అని చెప్పి కేటీఆర్ అన్నదానికి ఈయన సమాధానం ధీటుగా చెప్పలేకపోయాడు. ఇది ఒక్కటి, ఇది అంత భూమి కాదు సగమే అన్నాడు, కాదు వాళ్ళంతా అన్నంత పోదు కదా తక్కువ పోద్దు అంటున్నాడు. ఇవన్నీ తాటి చెట్టు ఎందుకు ఎక్కేవారు దూడగడ్డి కోసం అన్నట్టు ఉన్నది, కానీ ఇంకోటి ఏం లేదు. కనుక ఇప్పుడు నా సజెషన్ ఏంటంటే 9500 ఎకరాలు కాదు సగమే అనుకుందాం, సరే 5000 ఎకరాలు అయితే ఉంటుంది కదా, 10,000 ఎకరాలు, 5000 ఎకరాలు, 5000 ఎకరాలు పరిశ్రమలు అందరూ ఇప్పుడు అమ్ముకుంటారా లేదా తర్వాత సంగతి, మీరు ఉంచుకుంటారా అమ్ముకుంటారా ప్రభుత్వానికి ఇస్తారా అని చెప్పి ఒకవేళ ఒక వెసులుబాటు ఇస్తే ఎట్లా ఉంటుందంటే 50% ఫ్రీగా చేస్తాం, 50% ప్రభుత్వానికి ఇడిచిపెట్టాలి. ఇది ఒక ప్రతిపాదన. ఇది కూడా కేటీఆర్ గారు ఒక మాట అన్నాడు కూడా. లేదంటే 100% మీకే ఇచ్చేస్తాం, ఓ ఈ రేటు అంటే ఇవాళ బుక్ వాల్యూ ఎంత ఉంది అంత, బుక్ వాల్యూ సవరిస్తే ఇంకా ఎక్కువ వస్తాయి. కేటీఆర్ అనేది బుక్ వాల్యూ ఎంత ఉంటే అంత అంటే 1,00,000 రూపాయలు అంటే ఆడ 30,000 కూడా లేదు కదా, 1,00,000 రూపాయలు 50,000 అని కావాలి కదా బుక్ వాల్యూ, సగమన్న కావాలి కదా మార్కెట్ రేటుకు. మరి ఆ సగం పెడితే ఇంకా ఎక్కువ వస్తాయి, 5 లక్షల కోట్లు వస్తాయి. 5 లక్షల కోట్లు కాబట్టి 2,50,000 కోట్లు వస్తాయి. ఆయన మొత్తం కట్టిండు 10,000 ఎకరాలు కట్టిండు. నేను 5,000 ఎకరాలు కంటే 2 లక్షల కోట్లు అయితే వస్తాయి కదా. 2 లక్షల కోట్లు అంటే ఒక రాష్ట్ర బడ్జెట్, సంవత్సర బడ్జెట్ కదా.
రాష్ట్ర ప్రభుత్వానికి మన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ లెక్కల 3 లక్షల కోట్లు అంటున్నారు, కానీ అంత ఉండదు. అన్ని అప్పులు విప్పులు పోతే 2 లక్షల కోట్లు కూడా అసలు నిజమైన నికరంగా ఉండదు బడ్జెట్. 2 లక్షల కోట్ల అన్న సంవత్సరం బడ్జెట్ కదా, మొత్తం అన్ని ఖర్చులు వెళ్ళిపోతాయి కదా. అంటే ఎంత ముందుకు 2 లక్షల కోట్ల అప్పులు ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసే అప్పులన్నీ పోతాయి, ఈ ప్రభుత్వం తెచ్చిన అప్పులన్నీ కూడా. అందుకనే ఈ వంకగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లానే హైదరాబాద్లో ఈ లంగ్ స్పేస్ పోతుంది పూర్తిగా, అంటే బ్రీతింగ్ ఏరియా పోతుంది. మనం ఆనాడు ఇందిరా పార్కు ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ గార్డెన్స్ ఏదో బిల్డింగ్ కడతామంటే మనం ఏమన్నాం, అందరం పోయి ఉద్యమం చేసినాం. లంగ్ స్పేస్ పోతుంది, చిన్న చిన్న సమావేశాలు పెట్టుకోవడానికో, దీపారాధన సమావేశాలు పెట్టుకోవడానికో ఇప్పటికే ఇందిరా పార్కును కుదించారు, మీరు అది తీసేస్తే ఎన్టీఆర్ గార్డెన్స్ కనుక తీసేస్తే ఇంకా కష్టం అని చెప్పి ఎన్టీఆర్ స్టేడియం, అది మన ఓపెన్ అదే స్టేడియం, అది మన ఇందిరా పార్క్ దగ్గర ఉంది ముషీరాబాద్లో, దాన్ని లోవర్ ట్యాంక్ బండ్ కింద కష్టం అని చెప్పి ఉద్యమించినాం. ఇప్పుడు అటువంటి అప్పుడు మనకు 4 ఆసుపత్రులు కడతా అంటే జాగలేదు. అంతేందుకు బొందలగడ్డ మనకు ఏదైతే ఇక్కడ మనం చూసినాం కదా, మనం జూబ్లీహిల్స్లో 2 ఎకరాలు బొందలగడ్డ కావాలి ముస్లిం కంటే లేకుండా పోయింది కదా. మనం 4-5 హాస్పిటల్ కడతా అనుకుంటున్నారు, పార్కులు లేవు. పెద్ద ఎత్తున మనకు ఏదైనా విద్యకు సంబంధించిన కళాశాలకు భూమి లేదు. అంతెందుకు హైదరాబాద్ నడిబొడ్డున ఒక 4500 ఎకరాలు అందుబాటులోకి వస్తే ఎన్ని అభివృద్ధి పనులు చేయొచ్చు, పేదలకు ఇల్లు కట్టియచ్చు, ఇవన్నీ చేయొచ్చు కదా. అట్లాగే ఈ ఇండస్ట్రీస్ బయటకు పంపించే క్రమంలో ఔటర్ రింగ్ రోడ్ అవతల పంపుతా అంటున్నారు కదా, ఔటర్ రింగ్ రోడ్ అవతల భూమిని సేకరించాలి, మరి డబ్బులు కావాలి కదా. అందుకని 2 లక్షల 3 లక్షల కోట్లు ఇక్కడ సేకరించి వీటిని ఔటర్ రింగ్ రోడ్ అవతల పెట్టుబడులు పెట్టి అంత భూమి కొన్నారనుకోండి. ఇప్పుడు కూడా ఊపరి శర్వాని అందరి పరేషాని ఉండొద్దు. ప్రభుత్వం కొత్తగా సంపాదించాలి. ఈ భూములన్నీ ఎక్కడి నుంచి చేసుకున్నారు? రైతులను ఎత్తికొట్టి ఆనాడు సర్కారు గుంజుకుందంటే ఎందుకు గుంజుకుందో తెలియకుండా అమాయకంగా విడిచిపెట్టిన రైతులు ఏడ్చుకుంటూ పోయింది కదా. మరి వాళ్ళకైతే ఇవ్వలేము, ఎందుకంటే ఆ పాత పట్టదారులు పట్టడానికి చాలా కష్టం. 100 ఏళ్ల క్రితం అజమాబాద్ ఇండస్ట్రీ ఏరియా ఎప్పుడో నిజాం కాలంలో పెట్టింది అది. మరి ఇప్పుడైతే వాళ్ళని పట్టుకోలేం కదా. అందుకని చేయాల్సిన పని ఏంటంటే ఈ భూముల దగ్గర బయట భూములు కొనడం, మొత్తం ఈ పరిశ్రమలను తరలించి ఇంత భూమిని వాళ్ళకు వేరే దగ్గర చూపించడం, ఈ భూమి తీసుకోవడం, ఇంత డబుల్ భూమిని చూపించండి, నష్టం లేదు. కానీ డబ్బులు కొనొచ్చు, అక్కడ రైతులను అన్యాయం చేయొద్దు, మళ్ళీ అక్కడ రైతులకు కొనాల్సిందే. ఇప్పటికీ outer ring road, regional ring road అని పేరు మీద భూములన్నీ పోతున్నాయి రైతులవి. అట్లా ఒక దిక్కు కాకుండా నాలుగు వైపులా అభివృద్ధి చేసేటట్టు చేసి ఆ భూమిని సేకరిస్తే ఈ భూములకు తగ్గట్టు అంత భూములు వస్తాయి. ఏదైనా సరే ఇద్దరు కూడా కుంభకోణాలు చేయకుండా, అప్పుడు వాళ్ళు చేసిన వీళ్ళు అంటారు, వీళ్ళు చేసిన వాళ్ళు అంటారు కనుక కేటీఆర్ చెప్పినట్టు 50% భూమి తీసుకోవడం అన్నా 50% వాళ్ళకు అపార్ట్మెంట్లు వాటి కట్టుకోవడానికి చేయడం, 100% కడితే మాత్రం రేపు పొద్దున ట్రాఫిక్ సమస్య వస్తుంది. ఇప్పుడు 9500 ఎకరాలు, 10,000 ఎకరాలు హైదరాబాద్ నడిబొడ్డున ఇటువంటి ఉన్న వాటిల్లో అందరూ అపార్ట్మెంట్లు కట్టిన అనుకోండి, మరి రేపు పొద్దున రోడ్లు ఎట్లా?
సరిపోతాయా? ఇంకా కష్టం కదా, ట్రాఫిక్ పెరుగుతుంది. కనుక వీళ్ళందరినీ కూడా అపార్ట్మెంట్ల రూపంలో కాకుండా సగం భూమి తీసుకొని సగం భూమి వాళ్ళకి అప్పచెప్పి అపార్ట్మెంట్లకు ఏమని కట్టుకుంటారు కట్టుకోమని చెప్పి ఆ సగం భూమిని నేను చెప్పిన ప్రజోపకరమైన పనులకు ఉపయోగించాలి. బస్ డిపోలు పెట్టవచ్చు నడి ఊళ్ళో, అట్లా ఇంకా రకరకాలు చేయొచ్చు కదా. ఇవన్నీ చేసే క్రమంలో అనేక ప్రజోపకరమైన పనులు చేయాలంటే ఈ పని చేయాలి. కేటీఆర్ ఆరోపిస్తున్నట్టు 5 లక్షల కోట్లు అవినీతి కాకపోవచ్చు, ఆయన శ్రీధర్ బాబు చెప్పినట్టు 2.5 లక్షల కోట్లు కూడా కాదు, 25,000 కావచ్చు. కానీ ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించి అప్పటికి ఇప్పటికి తేడా అయింది, మేము చేస్తున్న పని ఏంది, వాళ్ళు చేసిన పని ఏంది అని చేస్తే మాత్రం పారదర్శకంగా జవాబుదారీతనంగా కేటీఆర్ ఆరోపణలకు ప్రభుత్వం సమాధానం ఇచ్చినప్పుడు మాత్రమే ప్రజలకు వాస్తవాలు తెలిస్తే వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉంది. దీనికి శ్వేతపత్రం విడుదల చేయాలని నేను కోరుతున్నాను.